టాలీవుడ్లో ఒక్కో హీరోకు ఒక్కో సెంటిమెంట్ ఉంటుంది. సీనియర్ హీరో బాలయ్య సినిమా టైటిల్లో సింహ అనే పదం ఉంటే సూపర్ హిట్ అవుతుందని అభిమానులు భావిస్తుంటారు. అందుకే బాలయ్య సినిమా టైటిల్స్ ఎక్కువగా సింహ అనే పదంతోనే ఉంటాయి. బొబ్బిలి సింహం, సమరసింహారెడ్డి, నరసింహనాయుడు, సీమ సింహం, లక్ష్మీ నరసింహ, సింహ ఇలా చెప్పుకుంటూ పోతే లిస్టు పెద్దగానే ఉంటుంది. మరో హీరో గోపీచంద్కు సినిమా టైటిల్ చివర్లో జీరో అనే అక్షరం ఉంటే సినిమా హిట్ అవుతుందని నమ్ముతాడు. జయం, నిజం, వర్షం, యజ్ఞం, రణం, లౌక్యం, శౌర్యం, శంఖం, సాహసం, పంతం, విశ్వం ఇలా గోపీచంద్ సినిమాల్లో టైటిల్ చివర సున్నా కనిపిస్తుంది. టైటిల్ల సంగతి పక్కన పెడితే కొందరు హీరోలు, కొందరు మ్యూజిక్ డైరెక్టర్లు తమకు లక్కీ అని భావిస్తుంటారు. గతంలో బాలయ్య సినిమాలకు ఎక్కువగా మణిశర్మ సంగీతం అందించేవాడు. అలాగే మహేష్ సినిమాలకు కూడా మణిశర్మ మ్యూజిక్ ఇచ్చేవాడు. అయితే ప్రస్తుతం బాలయ్య సినిమాలకు తమన్ సంగీతం అందించడం పరిపాటిగా మారిపోయింది. అఖండ సినిమాతో తమన్ తన విశ్వరూపం చూపించాడు. ఈ మూవీకి తమన్ ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోరుకు థియేటర్లలో అభిమానులకు పూనకాలు వచ్చేసాయి. తమన్ బీజిఎం ఎఫెక్టులకు బాక్సులు కూడా బద్దలైపోయాయి. అప్పటి నుంచి బాలయ్య తన సినిమాలకు తమన్నే తీసుకోవాలని దర్శకులకు సూచిస్తున్నట్టు ప్రచారం జరుగుతోంది. అందుకు తగ్గట్టుగానే అఖండ తర్వాత బాలయ్య నటించిన వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, డాకు మహారాజ్ సినిమాలకు వరుసగా తమన్ మాత్రమే సంగీతం అందించాడు. త్వరలో రానున్న అఖండ టూ సినిమాకు కూడా తమనే మ్యూజిక్ అందించబోతున్నాడు. ఇప్పటికే ప్రోమో విడుదల కాగా ఇందులో కూడా తమన్ ఇచ్చిన ఆర్ఆర్ నెక్స్ట్ లెవెల్లో ఉంది. శివ అంటూ వినిపించిన కోరస్ పూనకాలు తెప్పించేలా సాగింది. టైటిల్ ప్రోమోకే ఇంత ఎఫెక్ట్ ఇస్తే ఇక థియేటర్లో తమన్ అభిమానుల చేత ఇంకెంత రచ్చ చేస్తాడో అని అంతా చర్చించుకుంటున్నారు. తన ఆరాధ్య నటుడైన బాలయ్య సినిమా అనగానే తమన్కు పూనకం వస్తుందని, అదరగొట్టేలా మ్యూజిక్ ఇస్తాడని సినీ అభిమానులు కామెంట్ చేస్తున్నారు. మరోవైపు కోలీవుడ్ సూపర్ స్టార్ రజనీకాంత్ కూడా బాలయ్య బాటలో సాగుతున్నాడు. ఇక్కడ బాలయ్యకు తమన్ తరహాలో అక్కడ రజనీకాంత్కు అనిరుద్ధ్ ఉన్నాడు. ధనుష్ నటించిన త్రీ అనే సినిమాతో మ్యూజిక్ డైరెక్టర్గా కెరీర్ను మొదలుపెట్టిన అనిరుద్ధ్ ఫస్ట్ మూవీతోనే సెన్సేషన్గా మారిపోయాడు. ఆ తర్వాత కూడా తమిళంతో పాటు తెలుగు, హిందీ భాషల్లో ఎన్నో చిత్రాలకు అదిరిపోయే సంగీతాన్ని అందించాడు. మరీ ముఖ్యంగా ఈ మధ్యకాలంలో పాన్ ఇండియా మ్యూజిక్ డైరెక్టర్గా మారిపోయాడు. దీంతో వరుసగా అవకాశాలను సొంతం చేసుకుంటున్నాడు. ఇటీవల కాలంలో రజనీ ప్రతి సినిమాకు అనిరుద్ధ్ సంగీతం అందిస్తున్నాడు. జైలర్ సినిమాకు అనిరుద్ధ్ ఇచ్చిన సంగీతం చాలా ప్లస్ అయింది. జైలర్ ముందు వరకు వరుస ఫ్లాపులతో అల్లాడిపోయిన తలైవాకు జైలర్ మూవీ ఫలితం ప్రాణం పోసింది. తలైవా ఎలివేషన్ సీన్స్ కు అనిరుద్ మ్యూజిక్ తోడై సినిమా సెన్సేషన్ అయింది. దీంతో తలైవాకు సూపర్ కంబ్యాక్ రావడంతో పాటు విమర్శకుల నోర్లు కూడా మూతపడ్డాయి. జైలర్ తర్వాత రజనీ నటించిన వేట్టయన్ సినిమాకు కూడా అనిరుద్ధ్నే తీసుకున్నారు. ఇప్పుడు జైలర్ టూ మూవీకి కూడా అతడినే కొనసాగిస్తున్నారు. ఇప్పటికే విడుదలైన టైటిల్ టీజర్లో బ్యాక్గ్రౌండ్ స్కోరును అదరగొట్టేశాడు. అయితే రజనీ అనిరుద్ మధ్య వ్యక్తిగత అనుబంధం కూడా ఉందని సినీ వర్గాల్లో టాక్ నడుస్తోంది. ఎవరైనా ఎంత మేలు చేసినా సూపర్ స్టార్ రజనీ మెచ్చుకోవడం, షేక్ హ్యాండ్ ఇవ్వడం కామన్గా జరుగుతుంది. కానీ జైలర్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో అనిరుద్ధ్ను రజనీ కౌగిలించుకుని ముద్దులు పెట్టుకున్న వీడియో నెట్టింట్లో వైరల్ అయ్యింది. దీంతో వాళ్ళిద్దరి బంధం గురించి అందరూ ఆరా తీయడం మొదలుపెట్టారు. అసలు అనిరుద్ ఎవరో కాదు, రజనీకి స్వయానా అల్లుడు. అంటే రజనీకాంత్ భార్య లతకు స్వయానా మేనల్లుడు. అంటే లత స్వయానా తమ్ముడైన తమిళ యాక్టర్ రవి రాఘవేంద్రకు కుమారుడు. సూపర్ స్టార్ ఫ్యామిలీకి అనిరుద్ అంత దగ్గరి బంధువు అన్న సంగతి ఇప్పటి వరకు చాలా మందికి తెలియదు. తన కళ్ళ ముందే పెరిగి పెద్దయిన అనిరుద్ అంటే రజనీకి ప్రత్యేకమైన అభిమానం. అందుకే రజనీ సినిమా అనగానే అనిరుద్ బాక్సులు బద్దలయ్యేలా మ్యూజిక్ ఇస్తున్నాడు. ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.